Hi founders, good evening. మరి ashmufare sir historical comeback webinar మరి పదహారవ తేదీ ఈరోజు ఉండబోతుంది. మరి అందుకు లింక్ కూడా ఇచ్చారు, న్యూ డొమైన్ అని, H T T P historic comeback dot com అని లింక్ కూడా ఇచ్చారు. మరి పేరులో హిస్టారిక్ కంబ్యాక్, మరి చరిత్రలో పునరాగమనం చేస్తూ ఉంది మరి ఆ వెబినార్ అని మనకు కొంచెం డిఫరెంట్గా అనేది టైటిల్ ఉంది. కాబట్టి ఇక్కడ మనకు మరి హిస్టారికల్లో నిలబడేది అంటే ఒక ప్రత్యేకమైందని మనం చెప్పవచ్చు. మరి ముందు వారంలో యాస్ గారు మరి కంపెనీ ఎలాంటి ఇబ్బందులు పడింది అవన్నీ మనతో పంచుకున్నారు. తర్వాత మీకు ఇచ్చిన మాట ప్రకారం మీకోసం నేను చేస్తున్నానని కూడా చెప్పారు. మరి ముఖ్యంగా గత వారం వెబినార్కు ఈ వారం వెబినార్కు కొన్ని పాయింట్స్ అనేది మనం ఆలోచించాలి. ముఖ్యంగా రెండు రకాల పెద్ద సంఖ్య గల మొత్తాలు అంటే ఒక ముప్పై మిలియన్ డా మిలియన్ డాలర్స్ మరి యాభై రెండు మిలియన్ డాలర్స్కు మరి అయినా పందులు, జంతువులు, దుర్మార్గులు, దొంగలు ఇంకా ఏమైనా ఉంటే అవన్నీ వర్తిస్తాయి. వీళ్ళు దొంగిలించడానికి ప్రయత్నించారు, నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి, నా కుటుంబానికి కూడా ఇబ్బంది పెట్టడానికి, రాజకీయంగా లొకాలిటీ పరంగా ఎన్నో రకాల మన్ మమ్మల్ని అణిచివేసి కాజేయాలనుకున్నారు అని యాస్ గారు బాధపడడం జరిగింది. కానీ దేవుడు మన వైపు ఉన్నాడు. నన్ను చూసి వీళ్ళకు రెప్యుటేషన్ పెరిగింది. ఎందుకంటే onpassive అంటే దానికి జనరల్ అంటారు. మరి సిఓఓ కానీ, సిఎఫ్ఓ కానీ, సిటీఓ కానీ, సిఎంఓ కానీ ఇలా అన్ని విలువలతో కూడిన గొప్ప స్థానాన్ని, బాధ్యతనిచ్చాను. దాన్ని దొంగిలించాలనుకున్నారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ వారి ఆటలు సాగలేదు. యుఏఈ గవర్నమెంట్ మన డబ్బును సీజ్ చేసి మనకు మంచి చేశారు. చాలా త్వరగా అప్రమత్తమయ్యారు. లేకుంటే భారీ కమిషన్స్కు సంబంధించిన డబ్బును కోల్పోయే వాళ్ళం. Thanks to U A E government అని చెప్పారు. మనకంతా మంచి జరిగింది. కమింగ్ వీక్స్లలో మనం నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం, మీరు నమ్మాలి. ఆ జంతువులకు, దొంగలకు, మూర్ఖులకు, నమ్మకద్రోహులకు మన వద్ద స్థానం లేదు ఎప్పటికీ. ఫౌండర్ పొందే జీవితాన్ని కూడా గత అధికారులు కోల్పోయారు. వారి హోదాను, డబ్బును, కంపెనీలో స్థానాన్ని కోల్పోయారు అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూడండి, దేవుడు మన వైపు ఉన్నాడు కాబట్టి వీళ్ళందరికీ మంచి పదవులు ఇచ్చినా కూడా మరి ఆ కమిషన్లు దొంగిలించాలనుకున్నారు. కానీ అదృష్టం వల్ల యుఏఈ గవర్నమెంట్ ఆ రెండు పెద్ద మొత్తాలను సీజ్ చేశారు. ఇప్పుడు అంతా మనకు మంచి జరిగిందని సార్ చెప్తా ఉన్నారు. గుడ్ న్యూస్ అంటే యుఏఈ గవర్నమెంట్తో పాటు అనేక గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ అయ్యారు. ఇది చాలా శుభప్రదం. చాలా త్వరగా సెటిల్మెంట్ చేస్తారు, అదే ఫైనల్ సెటిల్మెంట్. ఆ తర్వాత మనం websites, my profile data, commissions, bonuses, compensation, global launch ఇలా అన్నీ నెక్స్ట్ చాప్టర్కు సిద్ధంగా ఉంటాయి. అన్నీ మీ ముందుకు తీసుకొస్తాం అని యాస్ గారు చెప్పడం జరిగింది. మరి అక్కడ మనం మెయిన్గా అన్ని గవర్నమెంట్ యూఏఈతో పాటు అన్ని గవర్నమెంట్లు కూడా మనకు ఇన్వాల్వ్ అయ్యి మరి సెటిల్మెంట్ కోసం ట్రై చేశారంట. అదే ఫైనల్ సెటిల్మెంట్ అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఆ ఫైనల్ సెటిల్మెంట్ ఓకే అయితే మన వెబ్సైట్లు కానీ, మన ప్రొఫైల్ డేటా కానీ, కమిషన్లు కానీ, బోనస్లు కానీ, కంపెన్సేషన్లు కానీ, గ్లోబల్ లాంచ్ ఇలా అన్నీ జరుగుతాయని సార్ క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. మరి గురువారం నాడు మనం చూసాం, తర్వాత జరుగుతున్నవి అన్నీ చాలా వ్యూహాత్మకంగా జరుగుతూ ఉన్నాయి. మనం ఏ సమయం సమయ ఫ్రేమ్ను ప్రస్తావించలేము, స్టాంపులను మనం ఏ సమయ ఫ్రేమ్ను మరి మాట్లాడుకోలేము ఏదైనా, ఎందుకంటే మనకు తెలియదు. కానీ మీరు చాలా జాగ్రత్తగా వింటుంటే అతను చెప్పేది రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఉత్తమ సంవత్సరం కాబోతుంది ఫౌండర్స్కు. మరి మీరు ఏం చేస్తారో దాని అర్థం మన రెండు వేల ఇరవై ఐదు చివరి వరకు వేచి ఉన్నామని ఎవరికి తెలుసు. కానీ ఒక విషయం, అతని వ్యూహాన్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఎందుకు వచ్చావో, అతను ఏమి చేస్తున్నాడో మరి అవన్నీ మన కోసమే. మేము ఇంకా చాలా మద్దతు ఇస్తున్నాము, మిగిలినవన్నీ అతను ఇప్పుడు మా వద్దకు వస్తున్నాడు. తెర వెనుక జరుగుతున్న విషయాలు మనకేం తెలియవు. అతను మన వద్దకు రాగలడని అతను నమ్మకంగా ఉన్నాడు. అతను దాన్ని పంచుకుంటున్నాడని వార్తలు వచ్చాయి. మాతో మరిన్ని నవీకరణలు ఉంటాయి. ఏమిటి అనే దాని గురించి క్రమం తప్పకుండా అతను ఆ వార్తతో మా దగ్గరికి రాగలడని అతను నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు నేను ఉత్సాహంగా ఉన్నాను అని చెప్పడం అంటే మైకెల్లిస్ లాగా ఉన్నాను. భవిష్యత్తు అతను చేసేది నేను చేస్తాను, నేను ముగింపులు చేసుకుంటాను, నా సొంత మార్గంలో కలుస్తాను. మనందరం చేయవలసింది ఇదే. మనం రెండు విషయాలు దృష్టిలో ఉంచుకోకూడదు. మీరు మిమ్మల్ని మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మీ భవిష్యత్తుకు పని కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా మీ మనసులో ఉన్న భౌతిక విషయాల్లో ఉన్న మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ తుపాకీ పేల్చినప్పుడు మనం ఏం జరుగుతుందో దాని వేగాన్ని పూర్తిగా ఉపయోగించాలనుకుంటున్నాము. ఆ మాటను బయటకు తీసుకురావడానికి ఊహాత్మకంగా మనం సాధ్యమైనంత ఉత్తమ స్థానంలో ఉంటామని ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన మనల్ని సిద్ధం చేస్తాడు. రాబోయే కొన్ని వారాలు ఆయన మనకు సమాచారాన్ని అందిస్తారని నేను అనుకుంటున్నాను మరియు సాధ్యమైనంత ఉత్తమ స్థానంలో ఉన్నామని ఖచ్చితంగా నమ్ముతున్నాను. పెద్దగా బాగా వస్తుంది అంటే సరళంగా మైక్ చెప్పినట్లుగా తలుపు మూసేద్దాం, భవిష్యత్తు వైపు చూద్దాం మరియు స్వీకరించుకుందాం. మన సీఈఓ మనకి ఏం తీసుకురాబోతున్నారో మీకు తెలియజేయండి. అది నిజంగా అద్భుతంగా ఉందని మైకెల్లి సారు క్లియర్గా చాలా పాజిటివ్గా మరి చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఫౌండర్స్, ఈరోజు మంచి విషయాలు ఉండబోతున్నాయని నేను తెలియజేస్తూ ఈ వీడియో అంతటితో ముగిస్తున్నాను. We are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.